చాలామంది ఇంట్లో రాగి చెంబుని ఏ దిక్కున పెట్టుకోవాలి అని అనుకుంటా ఉంటారు. అదేవిధంగా రాగి చెంబుని పెట్టేటప్పుడు దాని కింద ఒక ముగ్గేసి, ఒక దీపం పెట్టి, దాంట్లో పూలు కూడా వేసేది మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆ రాగి చెంబు అనేది ఏ దిక్కున ఉండాలి? అలా పెట్టడం వల్ల మనకు కలిసి వచ్చేది ఏంటి అసలు?
మీరు చూస్తే గనక ఎప్పుడు కూడా ఈశాన్యం మూల గనక రాగి చెంబులో నీళ్లు పోసి కొంచెం ఎర్ర పువ్వులు, గులాబీ పువ్వులను వేసి పెడితే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే గనక ఎప్పుడైనా రాగి అంటే రాగోరుతుంది అంట. రాగి మన ఇంట్లో ఉంటే ఏదైనా కానీ ఇన్వైట్ చేస్తుంది అనమాట పాజిటివ్ ఎనర్జీని.
ఓకే. హ్మ్.
ఆ పాజిటివ్ ఎనర్జీని ఇన్వైట్ చేయడము అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
హ్మ్.
అట్లాగే ఈశాన్యం మూల మీరు చూస్తే గనక ఈ ఈశ్వరుడు ఉంటాడు అని మనం చెప్పుకుంటాం కదా.
అవును.
అక్కడ మనం నీట్గా చేసి పెడితే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంకా పెరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
అయితే మనం ఎర్రని పూలే ఎందుకు వేస్తాము, వాటర్ ఏంటి అని అంటే గనక మీరు చూస్తే కనుక.